Hello అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే క్యారెట్ మ్యాంగో తురుము పచ్చడి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఖచ్చితంగా ఈ సమ్మర్లో ఈ పచ్చడిని డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్. వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా అయితే మూడు మీడియం సైజ్ క్యారెట్లని, మూడు మీడియం సైజ్ మామిడికాయలని తీసుకుని పైన తోలు మొత్తం తీసేసి శుభ్రంగా వాష్ చేసుకుని తురిమేసి పక్కన పెట్టుకోవాలి. ముక్కల పచ్చడి కంటే కూడా ఇలా తురుముకొని చేసుకుంటే ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా రైస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో, టేస్ట్ నచ్చిందో లేదో నాతో కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా షేర్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లు క్యారెట్లని మ్యాంగోల్ని శుభ్రంగా తురిమి పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం పెద్దగా ఉన్న హోల్స్ నుంచి తురుము పెట్టుకుంటే తురుము కూడా కొంచెం పెద్దగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది తినేటప్పుడు. ఇలా తురిమి పక్కన పెట్టేసుకుని వేరొక ప్యాన్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక మూడు టేబుల్ స్పూన్ల మెంతుల్ని కూడా యాడ్ చేసి దోరగా ఫ్రై చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చట్నీని ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక గిన్నెలోకి ముందుగా మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము, మామిడికాయ తురుము ఉంటుంది కదా, మామిడికాయ తురుమును కూడా యాడ్ చేసేసి ఇందులో కొలతంటూ ఏముండదండి, మన టేస్ట్కి తగ్గట్టు సుమారుగా వేసుకుంటే సరిపోతుంది. అంటే మామిడికాయలో ఉన్న పులుపుని బట్టి మనకి ఉప్పు కారం అనేవి ఎక్కువ తక్కువ పడతాయి కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ సుమారుగా యాడ్ చేసేస్తున్నాను. ఇలా గిన్నెలోకి తురుము మొత్తాన్ని తీసేసుకుని రుచి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఉప్పు కంటే కొంచెం ఎక్కువగా కారాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పౌడర్ను కూడా రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్రని కచ్చపచ్చగా ఇట్లా క్రష్ చేసేసుకుని యాడ్ చేసుకోండి. ఇలా క్రష్ చేసి యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది చట్నీకి. ఇలా ఈ వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ చట్నీ చాలా సింపుల్ అండి ప్రిపేర్ చేసుకోవటం. మనం తురమటం ఒక్కటే పని. ఒకసారి తురుము పెట్టేసుకుంటే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నాలుగైదు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసి ఇందులోకి ఆవాలు, పచ్చనపప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుని తాలింపు పెట్టేసుకోవటమే. తాలింపును కూడా ఇందులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకుంటే మనకి క్యారెట్ మ్యాంగో తురుము పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో, టేస్ట్ నచ్చిందో లేదో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thank you for watching.